కలియుగాంతానికి సమయం దగ్గర పడుతోందా? అంతకంతకు పెరిగిపోతున్న యాగంటి బసవన్న ఇస్తున్న సందేశమేమిటి? బ్రహ్మంగారు చెప్పినది నిజం కాబోతోందా? అగస్త్య మహర్షి కాకులకు పెట్టిన శాపం ఏమిటి? వీటన్నిటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. యాగంటి బసవన్న అంతకంతకు పెరిగి కలియుగాంతమున లేచి రంకె వేసేను అని బ్రహ్మంగారు చెప్పిన మాట ద్వారా యాగంటి బసవన్న గురించి చాలామందికి తెలుసు. బసవన్నతో పాటు ఇక్కడ చూడవలసిన వింతలు విశేషాలు చాలానే ఉన్నాయి. వాటినన్నింటినీ మీకు చూపిస్తాను. యాగంటి ఒక ప్రసిద్ధ శైవక్షేత్రం. ఆహ్లాదకరమైన ప్రకృతి సౌందర్యముతో పరవశింపజేసే పుణ్యక్షేత్రాలలో యాగంటి కూడా ఒకటి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు నివసించిన బనగానపల్లె పట్టణానికి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ యాగంటి పుణ్యక్షేత్రం. ఇప్పుడు మీరు చూస్తున్నది అగస్త్య పుష్కరిణి. ఆ పరమశివుడిని దర్శించుకునే ముందు అగస్త్య మహాముని ఈ కోనేరులోనే స్నానం ఆచరించేవారు. అందుకే దీనిని అగస్త్య పుష్కరిణి అని అంటారు. చిన్న కోనేరు అని కూడా అంటారు. యాగంటి నుంచి సుమారు పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ముచ్చట్ల మల్లికార్జున స్వామి గుడి దగ్గరలో ఉన్న కోనేరు నుంచి ఇక్కడికి నీరు వస్తాయని చెప్తారు. కానీ అవి ఏ మార్గంలో వస్తాయన్నది ఇప్పటికీ వీడని మిస్టరీగానే ఉండిపోయింది. చిన్న కోనేరులో నుంచి పెద్ద కోనేరులోకి నీరు అక్కడే ఉన్న నంది నోట్లో నుంచి దారులుగా ఎప్పుడూ పడుతూనే ఉంటాయి. జలవనరులు ఎండిపోయినా వర్షాలు లేకపోయినా ఇక్కడి నీటి మట్టం మాత్రం ఎప్పటికీ తగ్గదు, ఒకటే విధంగా ఉంటుంది. ఇప్పుడు యాగంటి బసవన్న గురించి తెలుసుకుందాము. యాగంటి బసవన్న గురించి పెద్దగా పరిచయం అవసరం లేదు. కానీ చాలామందికి బసవన్న పెరుగుతుందని, కలియుగాంతంలో లేచి రంకె వేస్తుంది అని అన్న విషయం బ్రహ్మంగారు చెప్పగా విని తెలుసుకున్నారు. కానీ బసవన్న ఎందుకు పెరుగుతుంది, పెరిగితే ఎన్ని సంవత్సరాలకు ఎంత ఎత్తు పెరుగుతుంది, అసలు పెరగడానికి గల కారణాలు ఏంటి అన్న విషయాలు చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. ఇప్పుడు యాగంటి బసవన్న ఎలా పెరుగుతున్నాడు అన్న మిస్టరీ గురించి తెలుసుకుందాం. బసవన్నను మలచిన శిలలో సిలికా మరియు ఐరన్ మూలకాలు ఉన్నాయని, అవి వాతావరణంలోని తేమతో రసాయనిక చర్య జరిగినప్పుడు ఆ శిలకు పెరిగే స్వభావం వస్తుందని ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు నిర్ధారించారు. వారు చెప్పినట్లుగానే ఈ ప్రతి ఇరవై సంవత్సరాలకు ఒక అంగుళం పెరుగుతూ ఇలా స్తంభాన్ని కూడా కదిలించి వేసింది. వర్షపు నీరు పడితే ఇంకా త్వరగా పెరుగుతుంది. కానీ అంత తొందరగా పెరగడం లేదు. ఎందుకంటే బసవన్న పూర్తిగా ముఖమండపం లోపల ఉన్నాడు కాబట్టి. వంద సంవత్సరాల ముందు బసవన్న చిన్నగా ఉండి చుట్టూ ప్రదక్షిణలు చేసేకి వీలుగా ఉండేదట. ఇప్పుడు ఆ అవకాశం లేకుండా చాలా పెద్దగా పెరిగిపోయింది. ఇది ఫ్రెండ్స్ యాగంటి బసవన్న గురించి తెలుసుకోవాల్సిన విషయాలు. ఇప్పుడు ఆలయ పురాణం గురించి తెలుసుకుందాము.
పూర్వం అగస్త్య మహాముని దేశయాటనలో భాగంగా ఇక్కడికి వచ్చినప్పుడు దీనిని వైష్ణవ పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దాలని భావించి వెంకటేశ్వర స్వామి ప్రతిమను తయారు చేసే సమయంలో స్వామివారి కుడికాలి బొటనవేలుకున్న గోరు విరిగిపోతుంది. ఇలాంటి అపశృతి ఎందుకు కలిగిందని, తాను చేసిన లోపం ఏమిటో తెలుసుకోవాలని శివుని గురించి తపస్సు చేయాలని అనుకున్నాడు. మీరు చూస్తున్న ఈ గుహలోనే అగస్త్య మహాముని శివుని కోసం తపస్సు చేసింది. ఈ గుహలోకి వెళ్లే సమయంలో మెట్ల మార్గం దగ్గర నుంచి నిలబడి చూస్తే ఎదురుగా ఉన్న కొండకు సహజ సిద్ధంగా ఏర్పడిన ఆంజనేయ స్వామి రూపం కనిపిస్తుంది. మీరు హనుమాన్ మూవీలో కొండకు ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం గ్రాఫిక్స్ చూసే ఉంటారు, కానీ ఇక్కడ మాత్రం రియల్గా చూడవచ్చు. తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై ఈ క్షేత్రం వైష్ణవ క్షేత్రం కంటేను శైవ క్షేత్రంగా బాగా విరాజిల్లుతుందని, ఇది చూడటానికి కైలాసంలా ఉందని, ఇక్కడ శైవక్షేత్రం ఏర్పాటు చేయమని ఆదేశిస్తాడు. అప్పుడు శివపార్వతులు అగస్త్యముని కోరిక మేరకు ఏకశిలలో ప్రత్యక్షమవుతారు. గర్భగుడిలో ఉన్న మూర్తి మీరు చూస్తున్నదేనండి. ఇక్కడ విభూది నామాలు ఉన్నది ఆ పరమశివుడు కాగా పసుపు ఉన్నది పార్వతీదేవి. ఈ విధంగా శివపార్వతులున్న ఏకైక క్షేత్రం యాగంటి మాత్రమే. మన భారతదేశంలో ఇంకెక్కడా కూడా లేదు. అంతటి విశిష్టమైనది ఈ పుణ్యక్షేత్రం. ఇంకా ప్రధాన గర్భగుడి వెనకాల ఉన్న చిన్న చిన్న ఆలయాల్ని చూస్తూ ఈ ఆలయాన్ని నిర్మించినటువంటి రాజుల గురించి మాట్లాడుకుందాము. మొదటగా నాలుగవ శతాబ్దం, ఐదవ శతాబ్దంలో చాళుక్యులు, చోళులు ఈ ఆలయాన్ని అసంపూర్తిగా నిర్మించారు. తర్వాత వచ్చిన విజయనగర సామ్రాజ్య పాలకులు పదైదవ శతాబ్దంలో సంపూర్ణంగా ఈ గుడిని నిర్మించి జనరంజకంగా బాగా పరిపాలించారు. భిన్నమైన వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని మీరు చూస్తున్న ఈ వెంకటేశ్వర స్వామి గుహలో ఉంచి భక్తుల యొక్క మొరలను ఆలకించేలాగా అయితే ఏర్పాటు చేశారు. చూడండి ఒక్కసారి. పైన గుహలో కెమెరాలో లేదు కాబట్టి వీడియో తీయలేకపోయాను. తర్వాత మనం బ్రహ్మం గారు కాలజ్ఞానం రాసినటువంటి గుహలోకి వెళ్దాము. మీరు చూస్తున్నది ఇదేనండి. ఇక్కడ ఈ గుహలో కాలజ్ఞానం రాసినటువంటి బ్రహ్మం గారు ఆయనకు ఆశ్రయం ఇచ్చినటువంటి అచ్చమాంబ గారి కొడుకుకి కళ్ళను ప్రసాదించినటువంటి గుహ ఇదేనండి. ఈ గుహలో బ్రహ్మం గారు స్వయాన తన చేతులతో ప్రతిష్ఠించినటువంటి శివలింగం కూడా ఉంది. మీరు యాగంటికి వెళ్ళినప్పుడు ఈ శివలింగాన్ని దర్శించడం మాత్రం మరవకండి. ఇది ఫ్రెండ్స్ యాగంటికి సంబంధించిన పూర్తి సమాచారం. ఈ వీడియో కనుక నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks for watching.